Okay, Pentecost Hosanna, Pentecost Faith Ministry something ఏదో ఉన్నది. పాస్టర్ జెబరాజ్ ఏం చెప్తాడో చూడండి. వీళ్ళ డాడీ డేవిడ్ రాజ్. చిన్నప్పుడు నేను చిన్నప్పుడు మా మమ్మీతోని నేను మా మమ్మీ నాకు లంచం ఇస్తా అంటే పోయేటోని, పోయి ఉత్తా కూర్చొని వస్తుండే. అట్లనే స్కూల్ కూడా డుమ్మ కొట్టాల్సింది వస్తుంది కదా అన్నట్టు పోతుండే. ఆయన ఎంత దొంగనంటే అప్పటికి నాకు కొన్ని మాటలు ఇప్పటికి గుర్తు. ఆయన ఎంత దోసుకున్నా అంటే అంత దారుణంగా పబ్లిక్ సొమ్ము దోసుకున్నాడు. ఇంకా శాపానా శాపనాలు పెడతారు డబ్బులు ఇవ్వకపోయినా బంగా అన్నీ మస్తు మస్తు దారుణంగా అడుగుతాడు. అదైతే నాకు గుర్తు. సో ఫస్ట్ ఈ జబరాజ్ ఏం చెప్తాడో చూడండి. ఇప్పుడు ఆయన వాళ్ళ కొడుకు, ఈయన ఈయన పాస్టరు, ఆయన తర్వాత ఈయన అయింది కదా, ఆయన అంత సంప అంతగానో దొంగతనం చేసి తీసుకుని కానీ డబ్బు అయితే ఆయన ఎంబడి రాలే, చచ్చిపోయాడు, నరకానికి కూడా పోతాడు ఓలు ఆ డేవిడ్ రాజ్, రైట్. ఇప్పుడు వాళ్ళ కొడుకు జబరాజ్ ఏం చెప్తాడో ఒకసారి చూడండి. పాస్టర్ జబరాజ్ ఒకసారి వినండి, తర్వాత నేను చెప్తా.
ఆజ్ఞ నీ దగ్గరికి రాకముందే తొందరపడి అడుగులు వేస్తున్నావు. ప్రభు స్వరం కొరకు ఎదురు చూస్తున్నావా? ప్రభు మాట్లాడేంత వరకు ఎదురు చూస్తున్నావా? స్పష్టంగా దేవుని మాట విను. స్పష్టంగా దేవుడు తన వాక్య రీతిగా మాట్లాడతాడు, వాగ్దాన రీతిగా మాట్లాడతాడు, కల ద్వారా మాట్లాడతాడు, దర్శన రీతిగా మాట్లాడతాడు, ప్రవచన రీతిగా మాట్లాడతాడు. స్పష్టంగా విను. దేవుని స్వరము విన్న తర్వాత నువ్వు అడుగులు వెయ్యాలి. అప్పుడు నువ్వు అడుగులు వేయగలిగితే నీ ఓడ బద్దలవ్వకుండా వెళ్ళవలసిన స్థలమునకు నా దేవుడు దానిని తీసుకొని వెళ్ళునుగా.
ఓకే, విన్నారు కదా. ఏంటంట, ఆజ్ఞ నీ దగ్గరికి రాకముందే పోవద్దంట. ఏంది మరి జబరాజ్ జబరాజ్ పాస్టర్ జబరాజ్, మరి నీకు ఆజ్ఞ రాకముందే నువ్వు ఎందుకు ఎందుకు పరిగెత్తి వాక్యం ఎందుకు చెప్తున్నావు? ఎవరు చెప్పమన్నారు నిన్ను? దేవుడు ఎక్కడ చెప్పిండు చెప్పు? దేవుడు ఎవరు? వాక్యమే దేవుడు, రైట్? ఏ ఏ ఏ అధికారంతో నువ్వు వాక్యం చెప్తున్నావు అని అడుగుతున్నా, రైట్? స్పష్టంగా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడతాడంట. ఎట్లా మాట్లాడతాడంట? స్పష్టంగా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడతాడు. మరి ఎక్కడ స్పష్టంగా దేవుడు నువ్వు నువ్వే కానీ ఇప్పుడున్న పాస్టర్లు ఎవరే కానీ ఎక్కడ మీతోని దేవుడు స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడిండ్రు, మీరు నా దాసులు, మీరు వాక్యం చెప్పండి అని ఎక్కడ చెప్పిండు దేవుడు స్పష్టంగా? మీకు ఎవరిచ్చిర్రు అధికారం వాక్యం చెప్పనికి? మీరు ఏ ఎవరు చెప్పిర్రు? దేవుడు ఎక్కడ చెప్పిండు మీరు ఆయన దాసులు అని చెప్పి? ఇంకోటి ఏంటంట, దేవుని స్వరము విన వినక్కనే నీ అడుగులు విన్న దేవుని స్వరము విన్నాకనే నీ అడుగులు వెయ్యాలంట. ఏంటిదంట? దేవుని స్వరం విన్న తర్వాతనే కదా అడుగులే. మరి నువ్వు దేవుని స్వరం వినకుంటేనే ఎట్లా అడుగు పెట్టినావు పాస్టర్ జబరాజ్? ఒకవేళ అట్లా దేవుని ఆజ్ఞ లేకుండా, దేవుడు వాక్యం లే చెప్పకుండా నువ్వే పోయి గిట్లా ఈ పాస్టర్లు ఈ జబరాజే కానీ వీళ్ళ డాడీ ఎట్లకంచి లే పోయిండు, ఇంకా ఈ పాస్టర్లే కానీ వాక్యం చెప్తే అక్కడ ఇన్నోళ్ళకి ఏమవుతుంది, చెప్పినోళ్ళకి ఏమవుతుంది అన్నది చూసుకుంటే ఇర్మియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము, మళ్ళీ మీరు ప్రార్థనలు చేసినా కానీ ఏమవుతుంది అంటే చూద్దాం. పదకొండవ వచనం నుంచి చదువుతున్నా. ఇర్మియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదువుతున్నా. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగున్నట్లు ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుమన్నాడు. ఏమన్నాడు? ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుమన్నారు. మళ్ళీ ఒకవేళ మీరు ఉపవాసాలు ఉంటే వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను విననంట. మీరు ఉపవాసం ఉన్నా కానీ దేవుడు మీ మొర విన ఎందుకోసం వినడు? ఎందుకు మీకోసం ప్రార్థన చేయొద్దనంటే, వారు ఇంకా వారు దహన బలులైనను నైవేద్యమైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరించను. ఏ ఎట్లా అంగీకరించానంట? మళ్ళీ ఏమవుతాడంట? ఖడ్గం వలలు క్షామం వలను తెగులు వలను వారిని నాశనం చేద్దాం. ఏంటంట ఖడ్గంతో మళ్ళీ ఏంటిదంట, క్షామం వలను తెగులు వలను వారిని నాశనం చేద్దామని దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తుంటే మీరేం చెప్తుర్రు అంటే చర్చిలా, ఆహా మీకు మంచి సమాధానం దొరికి ఇప్పుడు ఈరోజు మీరు మందిరానికి వచ్చిర్రు, ఇది ఇదికొచ్చిండ్రు, కానీ అది మందిరం కాదు, దేవుని మందిరం. ఫస్ట్ సంగతి నేను చెప్పేది దేవుడు చెప్పకుండా పెట్టినాయి ఇవన్నీ అని మీరు చెప్తుర్రు. చెప్తుంటే అందుకే ఇక్కడ ప్రవక్త ఏమంటున్నాడు, అందుకు దేవుడేమో తెగులతోని ఖడ్గంతో చంపుతా అంటుంటే వీళ్ళేమంటారు అంటే, అందుకు ఆయన ఆశ్చర్యపోతున్న ప్రవక్త, దేవుడు ఇట్లా మాట్లాడుతుంటే ప్రవక్త ఏమంటున్నాడు, అందుకో అందుకు నేను అయ్యో అదేంటి దేవుడు ఇట్లయితే వీళ్ళెందుకు ఇట్లయితారు, మరి ప్రభు ప్రభు అయిన యెహోవా మీరు ఖడ్గం చూడరు, మీరు క్షామము కలదు కలగదు, ఈ చోటనే మీకు స్థిరమైన సమాధానం మీకు ఇచ్చేదని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారే చెప్పుచున్నారని నేను అనగా, మరి నువ్వేమో ఖడ్గంతోని నువ్వేమో క్షామంతో చంపేస్తా అంటే మళ్ళీ వీలేంటిది, అయ్యా ప్రభు అదే శాఖ నువ్వేమో ఇలా చంపేస్తా అంటుంటే వీలేంటిది ఇక్కడ స్థిరమైన సమాధానం దొరుకుతుంది అంటుర్రు. అట్లనే కదా మీరు చెప్తారు కదా, మీకు నెమ్మది కలుగుతుంది, మీకు అట్లా అవుతుంది అని చెప్తుర్రా లేదా? కానీ దేవుడు అట్లా చెప్పట్లేదు. అంటుంటే అప్పుడు యెహోవా ఏమంటున్నారో చూడు, యెహోవా నాతో ఇట్లను ప్రవక్తలు నా నామంలో అబద్ధములు ప్రకటించుచున్నారంట. అంటే వీళ్ళు ఏం ప్రకటిస్తున్నారంట? అబద్ధాలు. కానీ అసలు ఏమవుతుంది? ఖడ్గము క్షామము ఇవన్నీ వస్తాయంట. ఎవరికి? ఇన్నోళ్ళ ఇన్నోళ్ళకు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు. ఏమి ఇయ్యలేదంట? ఆజ్ఞ లేదు. ఇప్పుడు ఈయననే చెప్పిండు కదా, ఆజ్ఞ లేకుండా పోవద్దని చెప్పి, దేవుని పిలుపు లేకుండా పోవద్దని చెప్పి, మరి నీకు ఎక్కడ పిలిచిండు, ఎక్కడ ఆజ్ఞ ఇచ్చిండు చెప్పు మన్నాడుతున్న లేఖనంతో. ఇయ్యలేదంట. మెయిన్ కారణం ఏంటిది? వాళ్ళు అబద్ధం చెప్తురు, వారి వారితో మాట్లాడలేదు. అరే నీకు మీతో మాట్లాడనే లేదంటే మీరు ఎట్లా చెప్తురు మాట్లాడండి దేవుడు అని? చూపిరు ఎక్కడ మాట, ఒక్క మాట మీతో మాట్లాడండి నాకు లేఖనంతో చూపిండ్రా. ఏంటంటే వారు అసత్య దర్శనములు శకునములు మాయాతంత్రము తమ హృదయమున పుట్టిన వచన వచ వంచ వంచనను ప్రకటన చేయుచున్నారు. కావున నేను వారిని పంపకపోయినాను పంపకపోయినాను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షామమైనను ఈ దేశముకు రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనాలు ప్రకటించు ప్రవక్తలను గురించి యెహోవా ఇలాగ సెలవుచున్నాడు. ఆ ప్రవక్తలు ఖడ్గములను క్షామములను లయమగుదురు. వారి ఇంకా ఈ ఉట్టి వీలే ఈ పాస్టర్లే కాకుండా ఇంకొకరు కూడా వాళ్ళ దగ్గర ఇన్నోళ్ళు కూడా అంట, వారి ఎవరితో అట్టి ప్రవచనములు చెప్దురో ఆ జనములు కూడా, అంటే వీళ్ళ దగ్గర ఇన్నోళ్ళు కూడా ఏమవుతారంట, క్షామమునకు క్షామమునకును ఖడ్గమునకు పాలై యెరూషలేము వీధులలో పడవేయబడుదురు. నేను వారి చెర నేను వారి చెర చెడుతనమును నేను వారి చెడుతనమును వారి మీదికి రప్పించేదను. వారైనను, ఇగో లిస్టు చూడు ఎంతమంది వస్తారు, వారినైనను వారి భార్యలనైనను వారి కుమార్తెలైన కుమారులైనను వారి కుమార్తెలైన పాతిపెట్టి వాడు ఒక్కడు కూడా లేకుండా. అంటే ఒక్కడన్నా మిలుగుతుండా? ఎవ్వడు మిలుగుతలేదంట. ఎందుకోసం? కేవలం దేనికోసం అందరినీ లేపేసిందంటే దేవుడు ఆజ్ఞనేయలే ఈ పాస్టర్లకు వాక్యం చెప్పమని చెప్పి. మళ్ళీ ఎవరెవరినంట వీళ్ళ దగ్గర ఇన్నోళ్ళని వీళ్ళని వేసేస్తా అంటే, కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంట, మాకేమి జరు మనకేమి ఈ చే ఈ చోట మీకు స్థిరమైన సమాధానం దొరుకుతుంది కానీ చెప్తున్నట్ట. కానీ యెహోవా ఏమంటున్నాడు, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, వాళ్ళందరినీ నేను లేపేస్తా, పాస్టర్ని లేపేస్తా, వాళ్ళ దగ్గర ఇన్నోళ్ళని లేపేస్తా అంతే. మరి స్వరం వినకుంటే ఎట్లా పోయారు మీరు? స్వరం వినాలంటే ఏం చేయాలా అది కూడా చెప్తా. ఇది స్పీడ్గా చెప్పాల్సింది వస్తుంది, షార్ట్ మెసేజ్, మరి లేఖనాలన్నీ కంప్లీట్ కావాలా. సరే, యో యోహాను సువార్త ఐదో అధ్యాయము చూసుకుంటే ముప్పై ఏడో వచనం చదువుతున్నా చూడు. యేసు ప్రభు చెప్తున్నాడు, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చినాడు, మీరు ఏ కాలము ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు. ఎందుకు చూడలేదు? ఎందుకు ఆయన స్వర స్వరం ఇన్ స్వరం విన్నాకనే కదా అడుగు పెట్టాలన్నాడు. మరి కానీ ఏమంటున్నాడు యేసుప్రభు? ఏం చెప్తున్నాడు ఇక్కడ? యేసుప్రభు నోటితో చెప్తున్నాడు, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం, మీరు ఏ కాలము ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు. ఎందుకు వినలేదు? ఎందుకు ఆయన స్వరూపం చూడలేదు అంటే, ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీలో ఆయన వాక్యం నిలిచి ఉండలేదు. ఏం నిలిచి ఉండలేదు? ఆయన ఎవరిని పంపిండో వాళ్ళని నమ్మట్లేదంట. ఎవరైతే సాతాన్లు పంపిండ్రో వాళ్ళని నమ్ముతుర్రంట. కాబట్టి ఏం నిలిచి ఉండదు? అక్కడ వాక్యం నిలిచి ఉంటే లేఖనం ఏం చెప్తుంది నమ్ముతారు కదా. మరి ఆయన ఎవరిని పంపిండో ఎట్లా తెలవాలంటే కూడా ఇంట్లోనే ఉన్నది. ఏమున్నది నలభై వచనంలో, అయితే మీరు జీవం కలిగినట్లు మీరు నా యొద్దకు రానలరు, నేను మనుషుల వల్ల మహిమ పొందువాను కాను, నేను మిమ్మల్ని ఎరుగుదు. దేవుని ప్రేమ మీలో ఏం లేదు, దేవుని ప్రేమ మీలో కూడా ఉంటే లేఖనాలు నమ్ముతారు, లేకపోతే నమ్మరు. మరి ఎవరు ఆయనను పంపినాను ఎట్లా తెలవాలంటే యేసుక్రీస్తు ఇల్లనే చెప్తున్నాడు, నేను నా తండ్రి నామంలో వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరించలేదు, మరొకడు తన నామంలో వచ్చి నేను వాని మీరు అంగీకరించరు. ప్రాబ్లం ఏమో ఏడొచ్చింది? ఇప్పుడు ఈ పాస్టరు ఆయన నామంలో వచ్చిండని చూపిమ్మను. మరి ఎట్లా గుర్తుపట్టాలా దేవుడు ఎవరిని పంపిండంటే యేసు ప్రభు చెప్పుకుంటాడు, నేను ఆయన నామంలో వచ్చిన మీరు నన్ను నమ్మట్లే, మరొక్కడు తన నామంలో వచ్చిన వాడిని నమ్ముతారు. ఇప్పుడు నేను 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 నన్ను నన్ను ఎందుకు నమ్మాలంటే నేను కూడా సేమ్ ఆ రోజు యేసు ప్రభుకి ఎట్లా నాకు కూడా నేను కూడా ఏమన్నా అంటే నేను ఆయన నామంలో వచ్చిన, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. నాలుగో వచనం, వాళ్ళు స్త్రీ సాంగతం అపవిత్రంగా అని వారు. నేను కదా ఆయన నామంలో వచ్చిన, నన్ను ఎవరు నమ్మట్లే, ఈ దొంగ పాస్టర్, ఈ జబరాజు, ఈ పాస్టర్లందరినీ నమ్ముతురు. అంటే ఏ అందుకే ఏనాడు ఆయన స్వరం వినలే. కాబట్టి మీరు ఆయన స్వరం వినకుంటేనే ఎట్లా చర్చిలు పెట్టరు అని అడుగుతున్నా.
కాబట్టి అద్వితీయ దేవుని వలన వచ్చి మొప్పుకోరక ఒకని ఎడల ఒకడు మొచ్చుకుంటున్న మీరు ఎలాగ నమ్మాలంటే దేవునితో వచ్చే మొప్పొద్దు, వీళ్ళకి వీళ్ళే పొగుడుకుంటారు అన్నమాట. అప్పుడు అదే పని చేసిరు, ఇప్పుడు ఇదే పని చేసిరు. కాబట్టి ఏంటంట, నేను తండ్రి యొద్ద మీ నేరం మోపుదునని తలుచుకుడి, మీరు ఆశ్రయించిన మోషే మీ మీద నేరము మోపును. ఎందుకు మోపుతాడు? అతడు నన్ను గురించి రాశాను కనుక మీరు మోషేను నమ్మినట్లయితే నన్ను నమ్ముదురు, మీరు అతని లేఖనములు నమ్మనేడలా నా మాటలు ఎలా నమ్ముదురు? అంటే ఏం ఏం చెప్తున్నాడు మరి? ఇప్పుడు కూడా ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు చూసుకుంటే ఆయన నామం ఆయన తండ్రి నేను కదా వచ్చిన, వాళ్ళు స్త్రీ సంగతి అపవిత్ర నేను కదా. మరి మీరు లేఖనాలు నమ్మినట్లయితే నన్ను నమ్ముతుండే, అప్పుడు మీరు దేవుని స్వరం విన్నట్టు. కాబట్టి మీరు ఏనాడు ఆయన స్వర స్వర స్వరం విన్నదే ఆయన స్వరూపమే. మీరు విన్నది ఎవరిది? సాతాను స్వరూపం. సో పాస్టర్ జబరాజ్ చెప్పండి, టైం లేదు, ధనాధన చెప్పాల్సింది వస్తుంది, అర్థమైందా? దీన్ని వివరిస్తే చాలా సూపర్ ఉంటుంది. ఒక్కొక్క పదం వివరిస్తే చెమటాలు పట్టాల పాస్టర్లకు, అర్థమైందా? సరేనా? మరి అడుగురిపోయి, బాబు నువ్వెందుకు మరి ఆజ్ఞ లేకుండా వచ్చినావు, నువ్వెందుకు ఆయన స్వరం లేకుంటే మందిరం పెట్టుకుంటున్నావు, ఎందుకు అది నడుపుతున్నావు, ఎందుకు వాక్యం చెప్తున్నావు అని అడుగు. ఒకవేళ మరి నువ్వు చెప్తే నీ మా మా పిల్లలని, మా భార్యని, మా పిల్లలని, మా కుమారులని, కుమార్తెని అందరిని చంపేస్తాను బైబిల్లో చెప్తుంది కదా. ఇవన్నీ కొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతున్నాయి. చాలా దారుణమైన తీర్పు రాబోతుంది అన్నది గుర్తుపెట్టుకోండి. సరేనా? పోయి అడగండి ఆ జబరాజుని, మరి ఎందుకు బాబు నువ్వెందుకు వచ్చినావు అని అడుగురు. సరేనా? రైట్. మరి ఫాస్ట్గా చెప్పాల్సింది వచ్చింది, షార్ట్ మెసేజ్ కాబట్టి, అర్థమైందా? మరి అన్ని లేఖనాలు అర్థం కాదా? షార్ట్ మెసేజ్లు అన్నీ రావాలి అంటే ఇట్లనే ఉంటుంది, అర్థమైందా? సరేనా? లైవ్లో చూడాలన్నది, ఎఫ్బి లైవ్ ఉంటే మొత్తం వివరిస్తా, అర్థమైందా? సూపర్ ఉంటుంది.